ఏంటి శంకర్లింగం, నీ ఐడియా పనిచేస్తుందా?
ఏంటలా అడిగావు? విజయ్ని చంపడానికి మనం పంపించిన వాడిని వాడే చంపేసి క్యాండిడేట్ని చంపాలని వచ్చాడు. అందుకే చంపారని కమిషనర్ దగ్గర మంచి పేరు కొట్టేశాడు. వాడు చెప్పిన కథని మనకు అనుకూలంగా మార్చుకుందాం. క్యాండిడేట్ని కాపాడడానికి వాడు తప్ప ఊళ్ళో ఇంకెవ్వరూ లేరని మన దగ్గరకు లాక్కుందాం. ప్రచారం అనే పేరుతో చిలకలపూడికి వాడిని తీసుకెడదాం. రామాపురానికి డబ్బు పంపిద్దాం. వాడి దృష్టి మొత్తం మన మీద ఉంటుంది, మన దృష్టి మొత్తం డబ్బు పంచడంలో ఉంటుంది. ఏమంటావు?
నా వైలెంట్ గాడు వస్తున్నాడు, సైలెంట్ సైలెంట్.
రండి సార్ రండి, మీ గురించే మాట్లాడుకుంటున్నాం. ఎలక్షన్ ముగిసేంత వరకు డేనియల్ గారికి ప్రత్యేక రక్షణగా, పర్సనల్ సెక్యూరిటీగా మీరే కావాలని స్వయంగా రాసి కమిషనర్ గారికి ఇవ్వాలని వచ్చాం. ఎందుకంటే మీలాంటి వారు పక్కనే ఉన్నారనుకోండి, చీమ దోమ కూడా దగ్గరకు రావు. ఏమంటారు?
చెంప దగ్గర ఒక దోమ తిరుగుతోంది, అది కుట్టేలోపే కొట్టేద్దామని అడ్వాన్స్గా చంపేశా.
ఆహా, చాలా అడ్వాన్స్గా ఉన్నాడే.
ఈ ఏరియాలో మొత్తం ఒక కోటి నలభై మూడు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పంతొమ్మిది దోమలు తిరుగుతున్నాయని మొన్న లెక్కల్లో తేలింది. అందులో ఒక దోమ నుంచి ఇప్పుడు నేను మిమ్మల్ని కాపాడాను. ఏం కంగారు పడకండి, మిగిలిన వాటిలో ఒక్క దోమ కూడా కుట్టకుండా కొట్టి కొట్టి నేను మిమ్మల్ని కాపాడతాను. అది మీ లీడర్ చెంప మీద కూర్చున్నా సరే, లేదా ఒంట్లో ఇంకెక్కడ కూర్చున్నా సరే, దెబ్బకి దేవుడు కనపడతాడు. మీ లీడర్ కాదు, దోమలకి. తొందరగా వెళ్ళి కమిషనర్ దగ్గర ఆర్డర్ తీసుకురండి. మీ లీడర్కి సేవ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఏమంటారు?
అనడానికి ఏముంది స్వామి?
నమస్తే సార్. చెంప మీద ఏంట్రా అది? దోమ?
దోమగా సార్, మచ్చ సార్. నేను చెప్తున్నాను కదా సార్, మీరు ఎలా సార్?
అలా చెప్పు. దోమ సౌండ్ వినిపించిన బెండ్ తీసేస్తా.
ఏంటి శంకర్లింగం, పర్మిషన్ తీసుకుందావా?
అదేం వద్దలుడు, వాడు కొట్టిన ఒక్క దెబ్బకే నా గోబ గుయ్యమంది. మరో ప్లాన్ వెయ్యాలి.
ఏంటి ఫస్ట్ నైట్కి పాల గ్లాస్ తెస్తున్నావా? రావయ్యా త్వరగా రా. వెళ్ళు తీసుకురా.
శివ, బల్బు ఉంది బద్దలేదే.
బల్బును దూరంగా పట్టుకోరా, బద్దకు ఫిక్స్ చేసినట్టే ఉంది. వెళ్ళు.
ఏమయ్యా, ఇంటి నుంచి నేను చెప్పిన సామాన్లన్నీ తీసుకొచ్చారా?
ఆ పక్కన పెట్టు.
మీరు చెప్పినట్టు సామాన్లన్నీ తెచ్చాం, కానీ డబ్బే చిల్లి గవ్వలేదు.
సరిగ్గా వెతికారా?
గద్ద చెత్త కుప్పలో కోడి పిల్లని వెతికినట్టు అంతా వెతికి చూసాం, నయా పైసా కూడా లేదు.
నమ్మలేకపోతున్నానే, మీరేమైనా కొట్టేశారేంటి?
సార్, కష్టం అనగానే ఇష్టానికి డబ్బు ఇస్తారు, తమరి దగ్గర కొట్టేస్తామా?
ఏ comedy వచ్చేలా సెంటిమెంట్ డైలాగులు మాట్లాడు, తీసుకెళ్ళేది కడిగి పెట్టు పో.
ఏం మదర్, అంత పెద్ద అమౌంట్ ఆ తండ్రి కొడుకులకి భయపడి ఎక్కడ దాచిపెట్టావు?
ఆ బండి పదివేలు బాబు.
ఓహో, ఇదంతా?
ఇది పదిహేను వేలు అవుద్ది.
ఏంటయ్యా మరీ అంత చెప్తున్నావు, కాస్త చూసి చెప్పు.
లేదు బాబు, ఒకే రేటు పదిహేను వేలు. అయ్యా నమస్కారం.
కాస్త చూసి చెప్పు.
ఏంట్రోయ్ ఇక్కడేం చేస్తున్నావు?
నాకు పెళ్ళి.
ఓహో, గుర్రం ఒప్పుకుందా?
పోరా, నువ్వు ఒకడివి, నాకు నిర్మలకి.
ఓ, చారియట్ కూడా పెట్టుకునేంత పెద్ద లెవెల్లో పెళ్ళా? ఎలారా?
అదే అమ్మ ఆశపడిందని.
అమ్మ ఆశ నెరవేర్చాలనా లేక
నాకు ఇష్టమే.
మమ్మల్ని ఏమైనా పిలుస్తారా?
అది కాదు, పిలిస్తే నువ్వు వస్తావో లేదోనని.
అదేంట్రా అలా అంటావు? తప్పకుండా వస్తాను, పెళ్ళంతో సహా.
నీకు పెళ్ళి?
నీలాంటి పనికి మాలినోడికే ఒకటి పిల్లనిస్తున్నప్పుడు ప్రయోజకుడైన నాకు పిల్లనివ్వడానికి ఒకరు లేకుండా పోతారా? ఏం బుజ్జి, నేను చెప్పింది కరెక్టేనా? వస్తాను రా, మీ వదినతో వస్తాను. ఎందుకంటే అమ్మ ఆశపడింది కదా, పెద్దవాడు ఉండగా చిన్నవాడికి పెళ్లి చేయకూడదని. ఆ బండి బాగుందా?
అయ్యా అది రేట్ ఎక్కువ.
పర్వాలేదు, అదే ఇవ్వు. చారెట్ ఖర్చు నాదిరా.
Thanks.
ఎంతైనా మన ఇంటి పెళ్లి కదా.
పంతులు గారు, అన్నీ వచ్చాయా? ఇంకేమైనా కావాలా?
పూలు వచ్చేస్తే వెంటనే పూజ మొదలు పెట్టేద్దాం.
అన్ని పనులు దగ్గర.
అయ్యా నమస్కారం.
నమస్కారం, బాగున్నారా? ఏయ్, ఏంట్రా చిన్నపిల్లలతో ఆడుకుంటున్నావు? ముహూర్తానికి టైం అవుతుంది, రారా.
ఏ ఈ నెక్లెస్ చూడు, ఈ గాజులేసుకో, ఈ చీర కూడా బాగుంది. అవును,
ఆ నెక్లెస్ కూడా బాగుంది.
బాగుంది.
పెళ్ళికి కూడా కాకి యూనిఫామ్ లో రావాలట, చాలా బాధగా ఉంది.
సఫారీలో వస్తే పదివేల రూపాయలు చదివించేస్తావేటి? ఎప్పట్లాగా ఫ్రీగా భోంచేసి కవర్ తీసుకుని పోరా.
రండి. మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం.
సెటప్ అంతా చాలా సూపర్ గా ఉందా?
అంతా మీ పుణ్యమే.
కానీ మీరు పాపం చేస్తున్నారు.
పాపం చేస్తున్నానా?
అన్నుండగా తమ్ముడికి పెళ్లి చేయడం తప్పు కదా. కూరన్నం కన్నా ముందు పెరుగన్నం తింటావా? జుట్టు నెరిసినంత వయసు ఉంటే సరిపోదు, మన పద్ధతులు పాటించాలి. ఇన్సు ఆర్డర్ ఇవ్వండి, షూటింగ్ చేసేస్తాను.
విన్నారుగా, అది మ్యాటర్. ముందు అన్నయ్య పెళ్ళి, తర్వాత తమ్ముడి పెళ్ళి.
బాబు.
ఇంద్రాయ స్వాహ, ఇంద్రాయ నమః, అగ్నయే స్వాహ, అగ్నయే.
స్వామి, ఏంటి ఊటీలో చలి కాచుకున్నట్టు నిప్పు రాజేసి స్వా స్వా అంటున్నారు? చక్కగా ఫ్లోలో చెప్పండి.
పోలీస్ బందోబస్తు దేనికి?
మాకేం తెలుసండి, ఆవిడ చూడండి.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏంట్రా మరీ సైలెంట్గా ఉంది? మేళాలు వాయించమను, అప్పుడే పెళ్లి మూడొస్తుంది.
కరెక్టే. ఇదేంటి మ్యారేజ్ హాలా ఎగ్జామ్ హాలా? ఏదో భూతాన్ని చూసినట్టు బిగుసుకుపోయారు.
ఎరా భూతం అనగానే గుర్తొస్తుంది, మీ అత్తగారు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు అది ముఖ్యమా ఇన్స్? ఏయ్, ఎవర్రా వీడు? గోవా సినిమాలో ప్రేమ్జీలాగే ఉన్నాడు. ఏయ్, ఏంట్రా వీడు చెవిలో పీపీఎన్ వాయిస్తున్నాడు? ఇన్స్ మూడౌట్లో ఉన్నాడు, త్వరగా వాయించండి.
ఒక పెళ్లికి పేమెంట్ మాట్లాడి రెండు పెళ్లిళ్ళకి వాయించమంటున్నారే, ఎలాగండి?
ముందు వాయించండి, అమౌంట్ తర్వాత చూద్దాం.
అదంతా కుదరదండి, ముందు పేమెంట్ ఇవ్వండి, ఆ తర్వాత వాయిస్తాం.
డిఫరెంట్ డిఫరెంట్ ట్యూన్లు చేసే ఏఆర్ రహమానే కంపోజింగ్ పూర్తయ్యాక పేమెంట్ తీసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఒకే ట్యూన్ వాయించే మీకు ముందే పేమెంట్ ఇవ్వాలా?
ఈ పంచాయతీ వేస్ట్ అండి, వాయించడం కుదరదు.
ఏయ్, ఆయన గురించి మీకు తెలీదు. శివాజీ the boss లాగా విజయ్ the mass.
Mass అంటే
మాస్టర్ ఆఫ్ అదర్స్.
మరి ఎస్ఎస్ అంటే
సూపర్ సుబ్బరాయన. ఏయ్, ఇప్పుడు మీరు వాయించలేదంటే మొత్తం మీ అందరినీ తీసుకుపోయి స్టేషన్లో పెట్టి తబలా వాయించడం మొదలు పెట్టామనుకోండి, తర్వాత మండపంలో కాదు ఇంటికి వెళ్ళి కూడా వాయించలేరు.
రేయ్, పంచాయతీ అవనే లేదు, అప్పుడే వాయిస్తావేంట్రా?
నేనేమి వాయించడం లేదు, అదే మోగుతుంది సార్. నాకు పెళ్ళై నెల రోజులు అయ్యింది.
అయితే బుద్ధిగా వాయిస్తారా ఏంటి? రిధం చెప్పాలా?
అవును.
దుమ్ దుదుం దుదుం ధుమ్ దుదుం దుదుం దుమ్ దుమ్ దుదుం దుమ్. బాగా వాయించండి. దుమ్ దుమ్.
చెప్పిన మంత్రాలే మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. త్వరగా తాళి తీసి ఉండి కడతాను.
ఏయ్.
మనం సెలెక్ట్ చేసిన అమ్మాయి సూపర్గానే ఉంది.
ఈరోజు కళ్యాణ మండపంలో అలా చేయడం న్యాయమా?
అందులో తప్పే ఉంది. పెద్దవాడికి ముందు పెళ్లి చేయాలని మా అమ్మ ఆశపడింది.
మీ నాన్న బాధపడ్డారు కదా.
పడని, ఇది ఇవాళ మాకేమన్నా కొత్త? ఇరవై ఏళ్ళగా నాకు ఆ సుబ్బరామయ్యకి నువ్వా నేనా అని జరుగుతున్న పోరాటం ఇది. ఇది ఇంకా ఎంతకాలం జరుగుతుందో ఎప్పుడు ముగుస్తుందో నాకు తెలీదు, ఆయనకి తెలీదు.
అర్థం కాలేదు.
నా జీవితంలోకి వచ్చావు కదా, త్వరలో నీకే అర్థమవుతుంది ఈ విజయకృష్ణ ఎందుకు ఇలా చేస్తున్నాడు.
విజయకృష్ణ ఎవరు?
హే, నేనేనే.
మీ పేరు కాకి కదా?
ఎవడే చెప్పింది?
మీరేగా ప్రతిసారి కాకి బయలుదేరుతున్నాడు, కాకి కాపాడుతాడు, కాకి శిక్షిస్తాడు అని చెప్పేవారు. అదే కోకిల హంస సింహాల్లాగా మీ పేరే కాకి అనుకున్నాను.
అయ్య బాబోయ్, కాకి అంటే ఆ కాకి కాదే, తెలుపు రంగు ఎరుపు రంగులాగా కాకి రంగు అనేది మా యూనిఫామ్ రంగు. తమరి తెలివితేటలు చూస్తే నాకు ముచ్చటేస్తుంది.
ఎగతాళి చేయకండి.
మరి ఈ మాత్రం కూడా అర్థం కాలేదు.
అర్థమయ్యేలా చెప్పలేదనండి.
ఇప్పుడేమైందని అన్ని వివరంగా అర్థమయ్యేలాగా ఈ కాకి నీకు చెప్తాడు. వాటేసుకుని పాటేసుకుని.